ఈ వీడియోలో మనము హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకు వెళ్ళే టాప్ ఫోర్ TSRTC super luxury బస్సుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి అయితే నేను హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మా ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. టాప్ ఫోర్ బస్ హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలోని అమరావతి వెళ్లే service number double one double three T S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ హైదరాబాద్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్సు ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Jubilee bus stand, Boinpally, Suchitra, Kamareddy, Armoor, Nirmal, Adilabad మీదుగా అమరావతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జూబ్లీ బస్ స్టాండ్కు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు, బోయిన్పల్లికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, సుచిత్రకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, ఆదిలాబాద్కు తెల్లవారుజామున మూడు గంటలకు, అలాగే అమరావతికి ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి అమరావతికి సుమారుగా ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి అమరావతికి టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటలు. హైదరాబాద్ నుంచి అమరావతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం అమరావతి నుంచి హైదరాబాద్ వెళ్ళే service number double one three four T S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు అమరావతి బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు అమరావతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ఆదిలాబాద్కు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు, జూబ్లీ బస్ స్టాండ్కు అర్ధరాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. అమరావతి నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల ముప్పై నిమిషాలు. టాప్ త్రీ బస్ హైదరాబాద్ నుంచి నాగ్పూర్ వెళ్ళే service number double one double five T S R T C super luxury bus. ఈ బస్ హైదరాబాద్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Jubilee bus stand, Kamareddy, Nizamabad, Armoor, Nirmal, Adilabad, Penganga మీదుగా నాగపూర్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జూబ్లీ బస్ స్టాండ్కు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, కామారెడ్డికి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, నిజామాబాద్కు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు, ఆర్మూర్కు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, నిర్మల్కు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు, ఆదిలాబాద్కు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు, పెనుగంగకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, నాగపూర్కు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి నాగపూర్కు సుమారుగా ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి నాగపూర్కు టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటలు. హైదరాబాద్ నుంచి నాగపూర్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం నాగపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే service number double one five six T S R T C సూపర్ లగ్జరీ బస్సు యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్సు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు నాగపూర్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు నాగపూర్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పెనుగంగకు రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు, ఆదిలాబాద్కు రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకు, ఇచ్చోడకు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, నిర్మల్కు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, ఆర్మూర్కు రాత్రి పది గంటల నలభై నిమిషాలకు, కామారెడ్డికి అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు, జూబ్లీ బస్టాండ్కు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున మూడు గంటలకైతే చేరుకుంటుంది. నాగపూర్ నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటలు. నాగపూర్ నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. టాప్ టూ బస్ హైదరాబాద్ నుంచి నాగపూర్ వెళ్ళే service number double one three five T S R T C super luxury bus. ఈ బస్ హైదరాబాద్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Jubilee bus stand, Kamareddy, Nizamabad, Armoor, Nirmal, Adilabad, Penganga మీదుగా నాగపూర్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జూబ్లీ బస్ స్టాండ్కు సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, కామారెడ్డికి రాత్రి ఎనిమిది గంటలకు, నిజామాబాద్కు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, ఆర్మూర్కు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, నిర్మల్కు రాత్రి పది గంటల యాభై నిమిషాలకు, ఆదిలాబాద్కు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, పెనుగంగకు అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు, నాగపూర్కు తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి నాగపూర్కు సుమారుగా ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి నాగపూర్కు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల నలభై నిమిషాలు. హైదరాబాద్ నుంచి నాగపూర్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం నాగపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే service number double one three six T S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నాగపూర్ బస్ స్టాండ్ అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు నాగపూర్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పెనుగంగకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఆదిలాబాద్కు రాత్రి పది గంటలకు, ఇచ్చోడకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, నిర్మల్కు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, ఆర్మూర్కు అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు, కామారెడ్డికి అర్ధరాత్రి రెండు గంటలకు, జూబ్లీ బస్టాండ్కు తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు, ఎంజీబీఎస్కు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. నాగపూర్ నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల నలభై నిమిషాలు. టాప్ వన్ బస్ హైదరాబాద్ నుంచి పూణే వెళ్ళే service number one zero double nine T S R T C super luxury bus. ఈ బస్ హైదరాబాద్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా జహీరాబాద్, సోలాపూర్, ఇందాపూర్ మీదుగా పూణే రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జహీరాబాద్కు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, సోలాపూర్కు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, ఇందాపూర్కు తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు, పూణే రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి పూణేకు సుమారుగా ఐదు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి పూణేకు టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల యాభై నిమిషాలు. హైదరాబాద్ నుంచి పూణేకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం పూణే నుంచి హైదరాబాద్ వెళ్ళే service number double one double zero T S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్సు ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకు పూణే రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాలకు పూణే నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ఇందాపూర్కు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు, సోలాపూర్కు రాత్రి పది గంటల పది నిమిషాలకు, జహీరాబాద్కు తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు, సంగారెడ్డికి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, పటాన్ చెరువుకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు, బీహెచ్ఈఎల్కు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు, అలాగే అమీర్పేటకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. పూణే నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల పది నిమిషాలు. ఈ టాప్ ఫోర్ బస్సెస్ అనేవి నీ నా నాలెడ్జ్ తగ్గట్టయితే నేనైతే చెప్పడం అయితే జరిగింది. మరిన్ని సూపర్ లగ్జరీలు ఏవైనా మహారాష్ట్రకు వెళ్ళే వెళ్ళే బస్సులు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.